Hello guys, welcome to Aaradhya's family channel. కొన్ని సీ ఫుడ్స్ ఎంత తిన్నా తృప్తే ఉండదు, అందులో ప్రాన్స్ ఒకటి. ఆ ప్రాన్స్లో అయితే ఎన్ని వెరైటీసో. మనం కూడా ఒక మంచి మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let starts. దీనికోసం మనం ముందుగా బాగా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని తీసుకుందాం. ఓకేనా? శుభ్రం చేసుకున్న రొయ్యల్ని తీసుకుని పసుపు, అర చెంచా పసుపు, అలాగే సాల్ట్ వేసి 2-3 నిమిషాలు మసాజ్ చేద్దాం. ఆ తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఓ 2 ఆనియన్స్, ఓ 2 పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుగు, 7-8 వెల్లుల్లి వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో 2 గరిటెలు ఆయిల్ వేసి హీట్ చేసి రిఫ్రిజిరేట్ చేసుకున్న ప్రాన్స్ వేసి మీడియం ఫ్లేమ్లో 50% వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయిస్తే ప్రాన్స్ గట్టిగా అయిపోతాయి. సో 50% వేయించుకున్న ప్రాన్స్ని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో 3 to 4 tablespoons oil heat చేసి 2-3 కరివేపాకు రెబ్బలు వేసి వేయించండి. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఒకసారి వేసి అన్నీ ఒకసారి వేయించుకోండి. తర్వాత ఒక పావు లీటర్ నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకోండి. నీళ్లు బాగా మరిగాక ఆల్రెడీ బాయిల్ చేసిన ప్రాన్స్ వేసి దగ్గర పడే వరకు ఉడికించుకోండి. కూర దగ్గర పడ్డాక అరకట్ట కొత్తిమీర తరుగు వేసి కొంచెం సేపు ఉడికించుకొని దించేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇంకంతే, చాలా సింపుల్గా ఉంటుంది, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఈ కర్రీ, ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you.